హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు పుష్పలత. Welcome to Ma pushpa thota. ఈరోజు వీడియో అండి, మొన్న సొరపాదుకైతే మనం పూత దశలో ఉన్నప్పుడు పిందులుగా మారటానికి లిక్విడ్ అయితే ఇచ్చాము కదండి. అవి అయితే పిందులుగా వచ్చినాయండి. ఆ పిందులు రాలుకోకుండా మన కాయగా మారాలంటే హ్యాండ్ పాలినేషన్ చేయాలండి. అది ఎలా చేయాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇది మేల్ ఫ్లవర్ అండి. ఇది ఈ మేల్ ఫ్లవర్ని తీసుకుని ఇది ఈ పువ్వుల్ని ఇలా తీసేసండి. అప్పుడు మనము పిందులుగా వచ్చిన దానికి ఇలా పట్టుకుని దీన్ని ఇలా రఫ్ చేయాలండి. ఇలా రఫ్ చేయటం వల్ల ఇది రాలుకోకుండా మంచిగా అవటానికి ఉంటుందండి. అంటే దీంట్లో ఉన్న పుప్పొడి దీని మీద రాలి ఇది మంచి కాయ అయితే పడకోకుండా కాయ నిలబడుతుందండి. నేను దీనికి కూడా ఇలానే చేసుకున్నాను. ఇలా చిన్న చిన్న పిందులు వచ్చినాయండి. నేను ఈ సొరపాదం అయితే చిన్న టబ్బలోనే పెట్టానండి, చిన్న కంటైనర్లో పెట్టాను. మీరైతే పెద్ద వాటిలో పెట్టుకోండి. మరి చిన్నగానే వచ్చింది. ఇన్ని పిందులు అయితే వచ్చినాయండి. ఈరోజు వీడియో మీకు చూపించాలని నేను ఇలా చేశానండి. ఇలా హ్యాండ్ పాలినేషన్ చేసుకుంటే పిందులు అనేవి రాలుకోకుండా ఉంటాయండి. ఈ హ్యాండ్ పాలినేషనే తెలుగులో పరాగ సంపర్కం అని అంటారండి. మరి మరి ఈ వీడియో మీరు చూసినట్లయితే, మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయటం వల్ల అండి నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరి వీడియో చూసండి, ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తారని మరి చిన్న వీడియో ముగిస్తున్నానండి. ఓకేనండి, ఉంటానండి. బాయ్ అండి.